హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకు అయితే తాజాగా రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అయితే అయిపోయాయి. మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అయితే రాష్ట్రంలో మూడు ఎకరాల వరకు అయితే పూర్తిగా రైతు బంధు అయితే జమ అయిపోయింది. కాగా మిగిలిపోయిన రైతులు అయితే ఎవరైతే ఉన్నారో మూడు నుంచి నాలుగు ఎకరాల వరకు కానీ, నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు కానీ, మొన్న చెప్పిన ప్రకారం ఐదు నుంచి పది ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, అలాగే ఇంకా వీళ్ళకి ఎంత టైం తీసుకుంటారు, ఇంకా ఇవాళ వచ్చేసి ఏ జిల్లా వారికి ఇవాళ రైతు బంధు పడుతుంది, ఇంకా ఎంతమంది రైతులకు రైతు బంధు పడుతుందని అయితే నేను అయితే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి మరియు మీ తోటి రైతులకు అయితే ఈ వీడియోని అయితే షేర్ చేసుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు ఎప్పుడు వస్తుందా అని. ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకున్నట్లయితే సో ఇప్పటికే రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే మొదలైతే అవుతున్నాయి. కాగా ఇప్పటి వరకు నిన్న మొన్నటి నుంచి అయితే రైతు బంధు నిధులు అయితే స్టార్ట్ అయితే జమ అయితే కావడం అయితే జరుగుతున్నాయి. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే సో తుమ్మల నాగేశ్వరరావు గారు తెలిపారు. సో రైతు బంధు ఇప్పటి వరకు అయితే యాభై నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఐదు మంది రైతులకైతే రైతు బంధు అందినట్టు అయితే పేర్కొన్నారు. అంటే రాష్ట్రంలో చూసుకున్నట్లయితే అరవై ఐదు లక్షల మంది రైతులు ఉన్నారు. కాగా అందులో ఇప్పటికే యాభై ఐదు లక్షల మంది రైతులకైతే సో కం కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మిగిలి ఉంది కేవలం పది లక్షల మంది రైతులు మాత్రమే. వీళ్ళకైతే రైతు బంధు జమ చేయాలని అయితే చూస్తున్నారు. సో చూసుకోవచ్చు, ఇవాళ వచ్చేసి ఇవాళ రేపు ఆదివారం కనుక ఎల్లుండి కలిపేసి కంప్లీట్గా ఐదు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే పూర్తి అయితే అవ్వడం జరుగుతుంది. సో నిన్న మనం చూసుకోవచ్చు రైతు బంధు నిధులు అయితే అక్కడక్కడ అక్కడక్కడ జమ అయితే కావడం జరుగుతుంది కొన్ని జిల్లాల వారికి. సో చూసుకున్నట్లయితే అంటే రైతులంతా కాస్త జాగ్రత్త అప్రమత్తంగా ఉండాలి. ఇక్కడ చూసుకోవచ్చు గద్వాల్లో అయితే కొంచెం ఒక సో రైతు బంధు నిధులు అయితే పక్కదారి అయితే పట్టినట్టు తెలుస్తుంది. సో గద్వాల జిల్లా వారు ఎవరైతే వీడియో చూస్తున్నారో ఒకసారి మీరు అయితే ఈ వీడియో చెక్ చేసుకోండి. సో గద్వాల జిల్లాలో ఏఈఓ నిర్వాకంతో సో బినామీ ఖాతాలకు పెట్టుబడి సాయం అంటే ఇప్పటికే దాదాపు చూసుకోవచ్చు అరవై నాలుగు మంది రైతులకైతే రైతు బంధు అందనీయకుండా ఏఈఓ గారు అయితే పక్కన రైతుల పక్కన ఎవరైతే రైతులు కాకుండా ఉంటారో వాళ్ళకైతే అందించారని తెలుస్తుంది. ముప్పై ఆరు లక్షల మందిని ముప్పై ఆరు లక్షల మంది ముప్పై ఆరు లక్షల రూపాయల రైతు బంధుని అయితే పక్కదారి పట్టించారని తెలుస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు ఏఈఓ నిర్వాహకంతో అరవై నాలుగు మంది రైతులకు అందని సాయం. సో పంటబడి సాయం నిధుల ముప్పై ఆరు లక్షల ఇతర రైతు ఫిర్యాదు విషయం వెలుగులోకి. సో మీకైతే ఇంతవరకు రైతు బంధు జమ అయిందో జమ కాలేదని అయితే వీడియో కింద అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి. తద్వారా మీకు కూడా తెలుసు, మీ జిల్లా వాళ్ళకి కూడా తెలుస్తుంది రైతు బంధు ఎంతవరకు జమ అయిందా అని. మీరైతే ఈ వీడియో కింద తప్పకుండా కామెంట్ చేయండి. చూసుకున్నట్లయితే ఇంకొక రెండు రోజులు అయితే వెయిట్ చేయండి. సో మీకు ఐదు ఎకరాల రైతులు కానీ కంప్లీట్గా రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే జరుగుతుంది. కాస్త ఇంకా ఓపికగా రెండు రోజులు వెయిట్ చేయండి, మీ అందరికీ రైతు బంధు జమ అయితే ఆల్రెడీ మనకి చెప్పిన ప్రకారం డెడ్ లైన్ అయితే ఇచ్చారు. మార్చి పదిహేను అనేది డెడ్ లైన్ అని చెప్పారు చెప్పారు. అప్పట్లోగా ఈ యాసంగి సీజన్ రైతు బంధు అయితే అందరికీ జమ చేస్తామని తెలిపారు. అంటే యాసంగి సీజన్ అంటే ఈ సీజన్ వచ్చేసి ఈ సీజన్లో కేవలం అంటే పదిహేను ఎకరాల వరకు రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ సీజన్ నుంచి అయితే పదిహేను ఎకరాల వరకు రైతు బంధు జమ అవుతుందా అంటే అది కొంచెం కష్టమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స ఉపగ్రహ సర్వే తర్వాత తెలుస్తుంది పడుతుందా పడదా అని. ఇప్పటికైతే ఈ ఈ సీజన్లో అయితే మీకైతే రైతు బంధు అయితే జమ అవుతుంది. ఎవరైతే రైతులు చూస్తున్నారో పదిహేను ఎకరాల వరకు మీకైతే రైతు బంధు అయితే జమ అవుతుంది. కాస్త కాకపోతే కాస్త వెయిట్ చేయండి. ఇంకా రైతులు ఎవరికైతే వీడియో చూస్తున్నారో సో మీకైతే ఇవాళ రైతు బంధు జమ అయిందో జమ కాలేదో కింద కామెంట్ చేయండి. తద్వారా ఇవాళ ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటారో సో వాళ్ళకు కూడా తెలుస్తుంది మీ జిల్లా వాళ్ళకి రైతు బంధు పడుతుందో పడదని. మీరైతే వీడియో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరైతే మీ బ్యాంక్ ఖాతాను అయితే తరచుగా చెక్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఇవాళ వచ్చేసి నిధులైతే కేటాయింపులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో ఇవాళ చూసుకోవచ్చు రైతు బంధువులు అయితే రైతు బంధు అయితే కేటాయింపు అయితే స్టార్ట్ అయిపోయింది. మీరైతే తప్పకుండా బ్యాంక్ ఖాతాను దగ్గర పెట్టుకొని చెక్ చేసుకుంటూ ఉండండి. తద్వారా మీకు కూడా తెలుస్తుంది రైతు బంధు జమ అవుతుందో జమ కావట్లేదో. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. So thank you for watching. జై హింద్.